చూడండి ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏంటంటే ముందు ఫ్లవర్ అనేది చేసేద్దాం కంప్లీట్గా. ఇలా ఫ్లవర్ అనేది ఏంటంటే ఇలా మూడు మూడు బీట్స్ అనేవి నాలుగు నాలుగు బీట్స్ అనేవి లోడింగ్ అనేది చేసుకోవాలి. దీన్ని పచ్చి లోడింగ్ అంటారు. పచ్చి లోడింగ్ అంటే ఏంటి, లోపల ఏమి వేయకుండా డైరెక్ట్గా ఇలా నాలుగు నాలుగు చప్పున ఈ బీట్స్ అనేవి లోడింగ్ అనేది చేసేస్తున్నాం. ఇలా నాలుగు నాలుగు బీట్స్ వచ్చేటట్లుగా కరెక్ట్గా మీరు ఈ లోడింగ్ అనేది ఫాలో అవుతూ రండి. ఇలా నాలుగు చప్పున వచ్చేసారనుకోండి, ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేటప్పటికి ఫైనల్గా మీకు మూడు చప్పున వేసేస్తే ఇక్కడ కంప్లీట్ అయింది. సేమ్ అటువైపు కూడా అలాగే వేయాలి. చూడండి, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇవి బీట్స్ అనేవి అయిపోయిన తర్వాత దీనికి మధ్యలో ఏంటంటే ఇలా అనేది ఈ తీసుకుని ఏం చేయండి అంటే కాటన్ దారం అనేది ఇలా తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి ఒకటి రెండు ఇలా కుట్లు కుట్లు అనేవి జర్దోసి లోపలికే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇలా నీట్గా ఇలా ఫైనల్ దాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇంకో రౌండ్ అనేది తిరగాలి. ఇలా అనేది ఇటు నుంచి ఇలా తిప్పుకుంటూ ఇలా డబల్ లైన్ అనేది కంప్లీట్గా ఇలా కంప్లీట్ చేసేయాలి టోటల్గా. అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి ముడి వేసేస్తున్నా. ఇక్కడ అనేది కుట్టు అనేది మొదలు పెట్టండి. పెట్టంగానే ఇలా అనేది స్టిచ్ అనేది ఇలా వేయండి, ఇంకోటి అనేది అలా వేయండి. వేసిన తర్వాత మరొకటి అనేది పైకి ఇలా వెళ్ళండి. ఇలా మూడు స్టిచ్చెస్ అనేవి అక్కడ వేసిన తర్వాత ఇలా కిందకు వచ్చేయండి. వచ్చిన తర్వాత ఏం చేయాలంటే దాని మధ్యలో నుంచి ఇలా వెళ్ళి కుట్టు అనేది ఇలా అనేది ఈ ఫ్లవర్ చుట్టూ మొత్తం వేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది ఒకటి వేసి స్టిచ్ అనేది, రెండోది కూడా స్టిచ్ అనేది వేసి, మూడోది కూడా ఇలా వేసి, నాలుగోది కూడా ఇక్కడ అనేది కుట్టు వేసిన తర్వాత ఇలా చివర్లోకి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మధ్యలో నుంచి ఒక కుట్టు అనేది వేసిన తర్వాత చూడండి చిన్న ముక్క అనేది జర్దోసి ఇలా అనేది తిప్పేసి ఇలా అనేది వేసేయండి. ఇలా అనేది నాలుగు ఇలా అన్ని వైపులు ఇలా ఫ్లవర్ అనేది వచ్చేయాలి. చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ మీకు ఈ ఆకులు అనేవి వచ్చి ఉన్నాయి కదా ఆ ఫోటోలు అనేది, ఆ ఆకులు అనేవి చూడండి ఇలా అనేది లైన్ అనేది ముందు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దాని మీద నుంచి ఇలా ఒకటి రెండు ఇలా కుట్లుగా పెద్ద పెద్ద కుట్లుగా వెళ్ళిపోయి ఇక్కడ రెండు అక్కడ రెండు అంటే ఇటు రెండు అటు రెండు ఇలా లోడింగ్ అనేది ఆ ఫ్లవర్ ఆకు మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి ఒకటి రెండు, ఇది చూడండి ఒకటి రెండు ఇలా ఒకవైపు అంతా ఇలా కుట్టుకుంటూ వెళ్ళినప్పుడు ఈ పక్కంతా ఇలా వచ్చేయాలి నీట్గా. చూడండి ఒకటి ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇటువైపు ఒకటి రెండు ఒకటి రెండు ఇలా అని ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా వెళ్ళిపోయి చూడండి ఇటువైపు అనేది ఒకటి ఇలా రెండు.
నేను ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ ఇలా అనేది జస్ట్ ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి ఈ అవుట్లైన్ అనేది వెనక్కి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇలా డైరెక్ట్గా ఒక కుట్టు వేసి అటువైపు ఇంకో కుట్టు వేసి ఇంకో కుట్టు అనేది ఇక్కడ వేసిన తర్వాత ఇక్కడ అనేది ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఇక్కడ ఒకటి రెండు, మళ్ళీ ఇంకో ఒకటి రెండు, ఇలా ఇలా ఒకటి రెండు ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, అంటే ఇలా లోడింగ్ అనమాట. దీన్ని వెనకాల రెండు కుట్లు, బయట వైపు రెండు కుట్లు, ఇలా లోడింగ్ అనేది మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ ఆకు అనేది బ్రహ్మాండంగా తయారైపోతుంది. ఇది మెయిన్ ఏంటంటే ఈ ఫినిషింగ్ అనేది మీరు ఫాలో అవుతూ నీట్గా వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. రెండు దారాలు సూదితో రెండు దారాలు సిల్క్ థ్రెడ్ తీసుకుని ఇలా వచ్చేయండి. మళ్ళీ ఇలా అటు ఇటు అటు ఇటు హైట్ కోసం, ఇది కొంచెం హైట్ అనేది వచ్చింది అనుకోండి, అది లుక్ అనేది బాగుంటుంది కాబట్టి ఇలా కుట్టేసుకోండి. ఇలా చూడండి, ఇలా ఒకటి రెండు, చూడండి ఇలా ఒకటి రెండు స్టిచెస్ అనేవి ఇలా ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఇటు రెండు ఇలా వెనక్కి వెళ్ళిపోయి రెండు కుట్లు ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది మీరు ఇక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి చూడండి ఈ ఆకుల్లో ప్రతి ఆకులో కూడా ఇలా అనేది జర్దోసి అనేది ఇలా నీట్గా తీసుకుని ఒక ముక్క అనేది ఈ చివరికి ఒక ముడి అనేది వేసేయాలి. వేసేస్తే ఇక్కడ ముడి అనేది అది స్టాండర్డ్గా ఉండిపోతుంది. మరొకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఈ మధ్యలో ఏంటంటే జర్దోసి అనేది ముక్కలు అనేవి కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేస్తే సెంటర్లో ఏంటంటే అవి ఇలా ఫోటోలో ఉన్నట్టుగా కరెక్ట్గా ఉంటాయి. చూడండి ఇప్పుడు మొత్తం వర్క్ అనేది అలా వచ్చింది. ఇప్పుడు చూడండి చూడండి ముందు ఏంటంటే ఒక జర్కన్ కోసం ఒక రౌండ్ అనేది ఒక జర్దోసి అనేది ఇలా వేసేయండి. వేసేసి ముడి వేసేయండి. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ అనేది ఇలా కుట్టు వేసిన తర్వాత కాటన్ దారంతో ఒకటి చమ్కీ వేయాలి ముందు, తర్వాత పూస అనేది వేయాలి, తర్వాత జర్దోసి అనేది. చూడండి ఈ చమ్కీ అనేది వేసిన తర్వాత తర్వాత వైట్ ముత్యం అనేది వేసిన తర్వాత జర్దోసి అనేది వేయాలి. వేసిన తర్వాత ఇలా అనేది వేసేసి మరొకటి అనేది ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడ ఒకటి మొదలు పెట్టండి. చూడండి ఇలా అనేది వేసిన తర్వాత ఇటువైపు కూడా ఇలా కుట్టు అనేది వేసిన తర్వాత మళ్ళీ చూడండి ఇలా అనేది మళ్ళీ సెంటర్కి వచ్చేసి ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత
ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అనేది సేమ్ అనేది వెనక దాకా ఇలా అనేది స్టిచ్ అనేది చేసేయాలి. చేసిన తర్వాత మరొకటి నాలుగు వైపులు రావాలి, వస్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అనేది నాలుగు వైపులు అయిపోయింది. అయిపోతే ప్రతి దాంట్లో కూడా రెండు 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 వేయాలి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇలా ప్రతి దానికి ప్రతి వంకిలో కూడా రెండు రెండు రావాలి. ఇలా అంటే చూడండి ఇక్కడ కుట్టు వచ్చిందా, మరొకటి అనేది ఇక్కడ మళ్ళీ తీసుకోవాలి. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా రెండు రెండు అనేది ఈ కార్నర్లో వేసేస్తే ఇక్కడ చూడండి మళ్ళీ ఇంకా రెండు అనేది ఇక్కడ వేయాలి. చూడండి, ఇటువైపు కూడా సేమ్ అనేది ఒకటి వేసాను, మరొకటి అనేది రావాలి ఇక్కడ, వస్తే అది కరెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది. చూడండి చూడండి ఇలా ఫైనల్గా ఇలా ఇటువైపు వేసేస్తే ఇక్కడ ఆకు అనేది ఈ ఏదైతే ఫ్లవర్ అనేది కరెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. చూసారా, సేమ్ అనేది కూడా ఇక్కడ రెండు వేయాలి, ఇక్కడ రెండు వేయాలి, వేసేస్తే ఇది సేమ్ ఫ్లవర్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి ఇప్పుడు ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అనేది ఇంకోటి అనేది ఇలా వేసిన తర్వాత ఇలా ఇలా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఒకటి ఉండిపోయింది. ఆ ఫైనల్గా వేసేస్తే మీకు కరెక్ట్గా ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది అంటించేస్తే ఇక్కడ ఈ ఫ్లవర్ అనేది ఇంత బ్యూటిఫుల్గా ఇలా అయిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి ఈ ఫ్లవర్ మధ్యలో ఏంటంటే ఒక వర్క్ అనేది రావాలి. రావాలంటే మీరు సెట్ చేసుకోండి. అక్కడ జర్కన్ స్టోన్ అనేది ఉంది, కావాలి బోడిగా ఉండిద్ది కాబట్టి జర్కన్ స్టోన్ అనేది కొంచెం నిండుగా ఉండడానికి ఇలా కూడా వేసుకోవచ్చు అని చెప్పి చెప్పడానికి నేను ఈ ఈ వర్క్ అనేది చేస్తున్నాను. ఇలా అనేది నీట్గా మీరు ఇలా అనేది ప్రతిదీ కూడా చివరి దాకా ఇలా జర్దోసి అనేది కుట్టేస్తే అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా కూడా మీరు నిండుగా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. చూడండి, ఆ పద్ధతిలోనే రెండు ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ చేశాను. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇలా జర్దోసి అనేది ఒకటి రెండు మూడు ఇలా చెప్పాను కదా మీకు, ఇలా అనేది వేయాలని చెప్పి జర్దోసిది ఈ ఆకు టైప్ అన్నమాట ఇది. ఇలా అనేది పైనుంచి ఇంకో జర్దోసి ముక్క అనేది వచ్చి ఇలా ముడి అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా ప్రతి కార్నర్లో కూడా ఇలా అనేది ఒకటి వదిలి ఒకటి అనేది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ సెంటర్లోకి వెళ్ళి ఇలా అనేది ప్రతిదీ కూడా యూజ్ ఇది అన్నీ అక్కడక్కడ వేసేస్తే ఆ కార్నర్స్లో. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ చిన్న ఆకు అనేది ఉంది. ఈ ఆకు కూడా ఏం చేయాలంటే సేమ్ అనేది మూడు మూడు దాంతో లోడింగ్ అనేది చిన్న ఆకు ఇది అంతే. ఈ ఆకు అనేది ఇలా జర్దోసి వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ బీడ్స్ అనేది వేస్తున్నాను కాబట్టి ఇలా అనేది ఈ ఫైనల్గా చేస్తున్నాను. చూడండి చూడండి ఇక్కడ థ్రెడ్ వర్క్స్ అనేవి ఎనిమిది ఎనిమిది పదహారు వేసేస్తే కొంచెం బండగా ఉంటుంది. ఇలా అనేది ఇంకో కుట్టు అనేది వేసిన తర్వాత ఇలా అనేది పట్టుకోండి చేత్తో, ఈ వేలుతో ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ వేలుతో ఇక్కడ ఎంత కావాలనేది ఇక్కడ చూసుకోండి నీట్గా. ఇలా చూసుకుని దాంట్లో నుంచి ఇలా రాసి ఇలా ఇలా పెట్టి కింద దారం అనేది లాగినప్పుడు ఇలా అనేది ముడి అనేది పడుతుంది, ఇలా పడుతుంది. ఈ పడినప్పుడు దాన్ని స్టడీ చేసుకుని ఇలా ఎలా కావాలనేది ఆ ఫోటోలాగా మీరు చక్కగా ఇలా ఒక పద్ధతిగా ఈజీగా మీరు ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేది చేశాను కదా. ఇక్కడ కూడా చూడండి సేమ్ అనే సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ అనేది ఇలా తీసిన తర్వాత సేమ్ అక్కడే మళ్ళీ అక్కడే గుచ్చాలి. ఎక్కడైతే తీసారో అక్కడే గుచ్చేస్తే, గుచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఎక్కడ కావాలనేది సూది అనేది అక్కడ పెట్టుకోండి. పెట్టుకుని ఇలా అనేది దీంట్లో వేసిన తర్వాత ఇలా లాగండి. లాగిన తర్వాత ఈ దారాలన్నీ ఒకటి ఇలా వస్తాయి. వచ్చిన తర్వాత పక్కన అనేది ఇంకో కుట్టు అనేది ఇలా వేసేయండి. ఇలా చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా అనేది ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు లోంగా నాట్ అనేది వస్తుంది. ఇక్కడ ఆ ఫోటోలో ఉన్నట్టుగా వర్క్ అనేది ఇక్కడ లోంగా నాట్ మాత్రమే వస్తుంది. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇలా అనేది స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా లోంగా నాట్ మాత్రమే వేయాలి. ఇక్కడ జస్ట్ అంతే ఉంది. అంటే ఈ కలర్ అనేది వేరు, ఇది మెరూన్ కలర్ తీసుకున్నా గ్రీన్ తర్వాత. ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇలా అనేది అంతా వేసేస్తున్నాను కదా, ఇది అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను వర్క్ అనేది. చూడండి చూడండి ఒక్కొక్క చమ్కీ అనేది ముడి అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఈ కాటన్ దారంతో వేసుకుంటూ వెళ్ళిపోతే అవి కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి ఇలా అనేది అటువైపు కూడా వచ్చాయి. ఇలా అనేది ప్రతిదీ ముడి వేసుకుంటూ వెళ్తే చమ్కీలు అనేవి నీట్గా ఇలా వేసుకుంటూ ఇలా అనేది ప్రతి ముడి కూడా ఈ చమ్కీలు అనేవి వేసుకుంటూ వెళ్తే మీరు నీట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది. చూడండి ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా ఏంటంటే ఒక అవుట్లైన్ అనేది వచ్చేసిన తర్వాత కట్ వర్క్ కోసం ఇది అవుట్లైన్ అనేది కట్ వర్క్ అనేది కూడా చూపిస్తాను. ఈ అవుట్లైన్ అయినాక చూడండి ఒకసారి ఇలా అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం కట్ వర్క్ అనేది చేయాలి. ఒకసారి కట్ వర్క్ కూడా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. చూడండి జరీ అవుట్లైన్ మీద ఇలా కట్ వర్క్ అనేది అటు ఇటు స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు ఇలా అనేది కట్ వర్క్ అనేది నీట్గా చేసుకుంటే ఇంకా వర్క్ అంతా మీకు కంప్లీట్ అయిపోతుంది. చాలా చాలా లగ్జరీ వర్క్, trending work కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసుకునేటట్లుగా ఈ పద్ధతి అంతా మీరు ఫాలో అవ్వండి. మీరు ఈ వర్క్ అంతా పూర్తిగా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి ఇలా అటు ఇటు అటు ఇటు స్టిచెస్ అనేవి కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు అలా ప్రతిదీ కూడా కుట్లు అనేవి అటు ఇటు అనేవి స్టిచెస్ చేసుకుంటూ వెళ్తే ఈ కట్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది కట్ వర్క్ వేసిన తర్వాత ఇలా అనేది ఉంటుంది వర్క్ అనేది. చక్కగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.